హాయ్ అండి, ఈరోజు పప్పు మెంతికూర వండుతున్నానండి. ఎలా వండాలంటే పప్పు ఫస్ట్ శుభ్రంగా కడిగేసుకొని ఉడికించుకుందాము మెత్తగాను. ఇదిగోండి పప్పు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు వేసేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకుందాము. ఇది ఉడికిన తర్వాత మెంతికూర తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు మెంతికూర తాలింపు పెట్టుకుందామండి. ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుందామండి. కొద్దిగా ఓమటేలు వేసుకుందాము. ఓమటేలు వేగుతున్నాయి కదండి, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేసుకోవచ్చండి. గానుగ నూనె, అందుకే ఇలా పొంగుతుంది, అంటే నువ్వుల నూనె అనమాట. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేగిపోయాయి. కరివేపాకు వేస్తాను. జీలకర్ర, ఎండుమిరపకాయలు బాగా వేగనివ్వాలండి. ఇదిగోండి బాగా ఎండుమిరపకాయలు గట్రా వేగిపోయాయి. ఇప్పుడు మెంతికూర వేసుకున్నామండి. ఇందులోనే మెంతికూర వేసేసుకుని కాసేపు వేపుకుందామండి. పప్పులో వేయకుండా ఇలా సెపరేట్గా తాలింపు పెట్టుకుంటే మెంతికూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి మెంతికూర బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఉడికించుకున్న పప్పుని మెంతికూర ఉడికిపోయింది కదండి, ఈ ఉడికించుకున్న పప్పుని తాలింపులో వేసేసుకుందామండి. ఇదిగోండి మెంతికూర పప్పు రెడీ అయిపోయిందండి. ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.